ఇది మెంతి కూర అండి. ఆర్గానిక్గా పండించిన మెంతి కూర, ఇంట్లో పండించింది. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎంత హెల్తీగా, ఎంత ఆర్గానిక్గా, ఎంత గ్రీనిష్గా ఉంది చూడండి. ఒక పురుగు కానీ, దోమ కానీ, ఈగ కానీ, పురుగుల ఎక్స్క్రీషియా కానీ, ఎగ్స్ కానీ ఏమీ లేవు. నీట్గా ఉంది, హైజెనిక్గా ఉంది. హార్వెస్ట్ చేసినండి, దాదాపు హాఫ్ కిలో వచ్చింది. దీంతో ఈరోజు మనము మంచిగా కూర వండుకుందాము, చాలా టేస్ట్గా ఉంటుంది. పదండి, ఇంకెందుకు ఆలస్యం. టైము ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. మేము వన్ థర్టీకి లంచ్ చేస్తాము. ఫస్ట్ రైస్ పెడదామని బియ్యం పోస్తున్నాను. ఈ బౌల్తో వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటాను నేను రోజు లంచ్కి. అందులో ఇంకా మిగులుతుంది. చిన్న బౌల్ ఇది, రైస్ కుక్కర్ కూడా చిన్న కుక్కర్ మీరు చూసింటారు. దీంతో వన్ అండ్ హాఫ్ పెడతాను రోజు. ఒక్కసారి బియ్యం చెరిగేసుకుందాము. ఏముండయి అయినా కూడా ఏదో సాటిస్ఫై కోసం ఒక్కసారి చెరిగేస్తున్నా. చెరిగిన బియ్యం గిన్నెలో పోసుకొని రైస్ను వాష్ చేసుకోవాలండి. ఒకేసారి చేసుకోవాలి, కొందరు రెండు మూడు సార్లు చేస్తారు. నేను ఇదివరకు కూడా చెప్పిన మీకు, ఒక్కసారి చేస్తే చాలు. ఆల్రెడీ మనం తినేవే పాలిష్డ్ బియ్యము, ఇంకా రెండు మూడు సార్లు కడిగితే ఉన్న బి విటమిన్ మొత్తం పోయి ఏం లేకుండా పిప్పి తింటాం మనము. కాబట్టి ఒకేసారి కడుక్కోవాలి. కడిగిన బియ్యం నీళ్ళు కూడా ఈ విధంగా ఒక డబ్బా పెట్టుకొని కూరగాయల పొట్టు అన్నీ కలిపి ఒక డబ్బాలు వేసుకొని మన చెట్లకు వేసుకోవాలండి. అవి చాలా హెల్దీ, చాలా బలము, మొక్కలు మంచిగా వస్తాయి. నేనైతే వాటర్ ఒకటికి రెండు పోస్తాను. మై చాలా పాత బియ్యం కాబట్టి ఇంకో గ్లాస్ ఎక్కువ పోస్తున్నాను. కొంచెం మెత్తగానే తింటాం మేము. రైస్ కుక్కర్లో పెట్టి ఆన్ చేస్తా, కూర అయ్యేసరికి అన్నం అయిపోతుంది. ప్లాట్ఫామ్ అంతా ఒకసారి క్లీన్ చేస్తున్నా. ఆల్రెడీ క్లీన్ చేసిన, ఇప్పుడు ఇట్లనే నీట్గా ఉంటుంది. మళ్ళీ ఒకసారి చేస్తున్నా. ఈ మెంతి కూర కట్ చేద్దామని ప్లాట్ఫామ్ క్లీన్ చేసిన. ఈ ప్లేట్లో ఇందాక ఏదో పని చేస్తూ కట్ చేసేసిన. ఆల్రెడీ కట్ చేసి పెట్టింది ఈ బుట్టలో ఎత్తుకుంటున్నాను. రిమైనింగ్ మెంతి కూర కూడా కట్ చేస్తున్నా. మరీ సన్నగా అవసరం లేదు, మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. ఆకుకూరే కదా, ఉట్టిగానే ఉడికిపోతుంది. మెంతి చాలా హెల్దీ అండి. షుగర్ పేషెంట్లకు కానీ, మామూలు జుట్టు పెరగడానికి కానీ, దేనికైనా బాగా యూజ్ అవుతుంది. ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నా. నెయ్యి అంతా మెల్ట్ కాగానే నెయ్యిని కడాయి అంతా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర మొత్తము కడాయిలో వేసుకోవాలి. ఒక స్పాచులా తీసుకొని మెంతికూర అంతా నెయ్యిలో మంచిగా వేయించుకోవాలి. ఎందుకంటే అది కొంచెం చేదుగా ఉంటుంది కదా, ముందే ఒక్క నిమిషం వేయిస్తే చేదు పోతుంది. మూత పెట్టేసి సిమ్ చేసిన స్టవ్. ఈలోగా మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కోసుకుందాము. నేను ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. మీకు ఇష్టం లేకుంటే ఒక్కటి తీసుకోవచ్చు. మళ్ళీ ఎండుకారం కూడా వేసుకుంటాము. ఇవి స్ప్రింగ్ ఆనియన్ల వెనక ఉంటాయి కదా కాడలు, అవి రెండు ఉంటే కట్ చేస్తున్నాను.
ఒక ఐదు చిన్న చిన్న టమాటాలు తీసుకున్నా అండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉండవు, ఇంకా తక్కువే ఉంటాయి. డెబ్బై ఎనభై గ్రాములు ఉంటాయి కావచ్చు. మన మెంతికూర కూడా కొంచెమే కదా, అది ఉడికితే కొంచెమే అవుతుంది. అందుకని నేను కొన్ని టమాటాలు కొన్నే తీసుకున్నాను. ఇవి దేశీ టమాటాలు అండి, బాగుంటాయి ఇవి. హైబ్రిడ్ టమాటాలు తీసుకోవద్దు, ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, కూర కూడా మంచి కుదురుతుంది, తొందర ఉడుకుతాయి కూడా, లేతగా ఉంటాయి, ఉట్టిగానే ఉడికిపోతాయి. స్పూన్తో కలుపుతుంటేనే స్మాష్ అయిపోతాయండి. ఒక్కొక్కసారి టమాటాలు అస్సలు ఉడకవు, కుక్కర్లో పెట్టాల్సి వస్తుంది. కానీ ఇవి మంచిగా ఉడికిపోతాయి. మొత్తం అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి. కూర కొంచెమే కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. పోపులో ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఇట్లా చేతిలో వేసి నలిచి వేయాలండి. దాని ఫ్లేవర్ బయటకు వస్తుంది, మంచి వాసన వస్తుంది. పోపు వేయగానే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. మెంతిపిండి వేయకూడదండి ఇందులో, ఎందుకంటే కూరే మెంతి కూర కాబట్టి ఇంకా మెంతిపిండి అవసరం లేదు. అన్నీ ఒకసారి బాగా కలుపుకొని మంట సిమ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, హోమ్ మేడ్ ఇది, వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయగానే ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. దీనికి కొంచెం కారం ఎక్కువే ఉండాలండి. మెంతి ఫ్లేవర్ ఘాటుగా ఉంటుంది కదా, దానికి కొంచెం కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ వేసి మంచిగా వేయించుకోవాలి. అన్నీ బాగా కలిపి కొంతసేపు ఒక ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాము ఎంతవరకు వచ్చిందో కూర. ఉడుకుతుంది దాదాపుగా. టమాటాలు ఉడికిపోయినాయి, ఒట్టిగానే ఉడుకుతున్నాయండి ఇవి. దేశీ టమాటాలు ఒట్టినే ఉడుకుతాయి, ఇంతవరకు మనం ఉప్పు వేయలేదు. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నా. అంతా ఒకసారి సాల్ట్ అంతా ముక్కలకు పట్టేట్టు కలుపుకోవాలి. చూడండి సాల్ట్ వేయగానే ఎట్లా మెల్ట్ అయిపోతున్నాయి ముక్కలన్నీ. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచుదాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం మూత తీసి. చూడండి వాటర్ ఊరినాయి, ఉప్పు వేసేసరికి నీళ్ళు ఊరి మంచిగా ఉడికినాయి. స్పాచులాతో ఒత్తుతుంటేనే స్మాష్ అయిపోతున్నాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మెంతికూర మొత్తం వేసుకోవాలి. టమాటాలు మెంతికూర బాగా కలిసేట్టు కలుపుకోవాలి, కానీ కలవదు, కొంచెం వాటర్ పోయాల్సి వస్తుంది. ఒక నాలుగైదు టీ స్పూన్ల వాటర్ పోసిన ఇప్పుడు కలుస్తుంది. టమాటా గట్టిగానే ఉంది, మెంతికూర గట్టిగానే ఉంది కాబట్టి కలవవు. అందుకని కొంచెం వాటర్ పోసి ఇప్పుడు మంచిగా కలిసింది చూడండి. టమాటా మెంతికూర మంచిగా రెండు కలిసిపోయినాయి. ఇప్పుడు రెండు కలిపి మళ్ళీ ఒక్క నిమిషం అట్లా ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేసి ఉడకనిస్తున్నాను. మెంతికూర స్మెల్ మంచిగా వస్తుందండి. మెంతికూర చాలా బాగుంటుంది అసలు కూర వండుకుంటే. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. మంచి నెయ్యి అంతా పైకి తేలి ఇంకా అయిపోతుంది దాదాపుగా.
అంతా ఒకసారి మంచిగా స్పాచులాతో ఒత్తుకుంటూ కలుపుకోవాలి. ఇంకేమన్నా టమాటా ముక్కలు మెదగని ఉంటే అవి కూడా మొత్తం స్మాష్ అయిపోతాయి. చూడండి, మొత్తం స్మాష్ అయినాయి. అసలు ఎంత బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది కూర. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. కలిపేసుకోవాలి అంతా బాగా. ఇప్పుడు ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. అది ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నాకు వేసుకోవాలనిపించింది కాబట్టి వేసిన. జనరల్గా ఎప్పుడు నేను కొబ్బరి పొడి వాడను, కానీ ఎందుకో వేయాలనిపించింది. ఇంకా లాస్ట్ కూర అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర కాడలు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడలు వేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, రెడ్ గ్రీను. ఇంకా అయిపోయిందండి కూర. స్పాచులాతో కడాయి చుట్టూ ఉన్నదంతా మధ్య కనేసి ఇట్లా అనకపోతే కడాయి చుట్టూ ఉన్నదంతా ఎండిపోతుంది. ఇంకా పూర్వకాలం అయితే కొన్ని చుక్కలు నీళ్ళు వేసి కొనాలు కడిగేవాళ్ళు అంచులు. ఇంకా అయిపోయిందండి, మూత పెట్టేస్తున్నాను. ఇంకా లంచ్ టైం కూడా అయింది, అన్నం వడ్డించుకున్నాను. కూర అయితే చూడడానికి మంచిగా కనిపిస్తుంది, లుక్ చాలా బాగుంది కూరది. తింటే కూడా అంతనే బాగుంది, చాలా టేస్ట్ ఉంది. ఇంట్లో పండించుకున్న కూరలు ఏ కూరలైనా కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంకా వాటి టేస్ట్ మనం చెప్పలేము, అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. ఇంకా భోంచేస్తానండి, ఆకలి కూడా వేస్తుంది. వన్ థర్టీ అయిపోయింది, క్వార్టర్ టు అవుతున్నట్టుంది. ఇంకా అన్నంలో కూర కలుపుతున్నాను. నేను అన్నం తక్కువ కూరలు ఎక్కువ తింటానండి, చాలా కూర తింటాను. అన్నం ఎంతనో కూర అంత తింటాను. అది నాకు ఎందుకో అలవాటు అట్లా మొదటి నుంచి. ఇంకా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తిందామండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తా చ స్వదేశో భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. తిన్నన్నం మంచిగా అరుగుతుంది మాత అనుగ్రహంతో. మెంతి కూర చాలా టేస్టీగా ఉందండి. మీరు అతిశయోక్తి అనుకుంటారేమో, అన్నిట్లనే చెప్తుంది అనుకుంటారేమో అని కాదండి, నిజంగా నిజం. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అసలు చెప్పలేను నేను ఆ టేస్ట్ను. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, చూడండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంది. కూర చాలా కొంచెం అయింది, మేమిద్దరమే కాబట్టి సరిపోతుంది మాకు. మెంతి కూర ఫ్లేవరు, టమాటా లైట్గా పులుపుదనము, నెయ్యి గుమగుమలు అన్నీ కలిపి చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video మొత్తం చూసినందుకు thank you very much అండి.